Kadapa జిల్లా పులివెందుల్లోని సిఎస్ఐ గ్రౌండ్లో నిర్వహించిన బహిరంగ సభలో సీఎం జగన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం జగన్ మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. పులివెందుల ఓ సక్సెస్ స్టోరీ అని తెలిపారు. పులివెందుల అంటే అభివృద్ధి అన్న సీఎం జగన్ పులివెందుల అంటే నమ్మకం, ధైర్యమని పేర్కొన్నారు. బెదిరింపులకు లొంగకపోవటం పులివెందుల సంస్కృతిని చెప్పారు. కరువు ప్రాంతమైన పులివెందులకు కృష్ణా నీళ్లు తెచ్చామన్నారు. ఓ దత్తపుత్రుడు, ఓ వదినమ్మ కుట్రలను మీరంతా చూస్తున్నారని తెలిపారు. కుట్రలో భాగంగా కొందరు వైఎస్ఆర్ వారసులమని మీ ముందుకు వస్తున్నారని పేర్కొన్నారు. ఈ క్రమంలో వైఎస్ఆర్ వారసులు ఎవరో ప్రజలే చెప్పాలన్నారు. వైఎస్ఆర్ కుటుంబాన్ని టార్గెట్ చేసిందెవరో ప్రతి ఒక్కరికి తెలుసని వెల్లడించారు. అలాగే వివేకానందరెడ్డిని ఎవరు చంపించారో కూడా జిల్లా ప్రజలకు తెలుసన్నారు. వివేకాను చంపిన నిందితుడికి మద్దతిస్తుంది ఎవరని ప్రశ్నించారు. వైఎస్ అవినాష్ రెడ్డి లేవనెత్తిన ప్రశ్నలు సహేతుకమే కదన్న సీఎం జగన్ అవినాష్ రెడ్డి జీవితాన్ని నాశనం చేయటానికి పెద్ద పెద్ద వాళ్లంతా కుట్రలో భాగమవుతున్నారని విమర్శించారు. అవినాష్ రెడ్డి ఏ తప్పు చేయలేదని నమ్మాను కాబట్టే టికెట్ ఇచ్చారని స్పష్టం చేశారు. ఈ క్రమంలో కుట్రలు చేసేవారికి ఓటుతో గుణపాఠం చెప్పటానికి సిద్ధమా అంటూ ప్రశ్నించారు.